ఈ వీడియోలో స్వర్ణాంధ్ర P4 సర్వేను ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ P4 survey అనేది ఓపెన్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే స్వర్ణాంధ్ర P4 survey link అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు స్వర్ణాంధ్ర P4 survey link అనేది ఇక్కడ మీకు ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మన మొబైల్లో ఓపెన్ అవుతుంది. ఈ ప్రాసెస్ని మనం మొబైల్లో ఈజీగా చేయవచ్చు. ఈ విధంగా ముందుగా amaravati-teacher.com site నుంచి ఈ లింక్ను ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు ఈ P4 survey అనేది తెలుగులో కావాలనుకోండి, అంటే ఓపెన్ చేయగానే తెలుగులోనే వస్తుంది. ఇంగ్లీష్లో మార్చుకోవాలనుకుంటే పైన ఇంగ్లీష్ అని చెప్పి సెలెక్ట్ చేయండి. అప్పుడు టోటల్గా క్వశ్చన్స్ కానీ అంటే ఈ సర్వే ఫామ్ మొత్తం ఇంగ్లీష్లో వస్తుంది. అదే మీరు తెలుగు మీద క్లిక్ చేస్తే ఈ సర్వే ఫామ్లో ఉన్న క్వశ్చన్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ అన్నీ మీకు తెలుగులో కనిపిస్తాయి. అసలు ఈ సర్వేని ఎవరెవరు సబ్మిట్ చేయాలంటే రైతులు సబ్మిట్ చేయవచ్చు, రోజువారీ కార్మికులు చేయవచ్చు, వ్యాపార యజమానులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, విద్యార్థులు, ఇంకా వీరే కాకుండా ఇంకా వేరే వారు ఎవరైనా సరే అంటే వారి యొక్క అభిప్రాయాలను ఈ సర్వే ద్వారా తెలియచేయవచ్చు. కాబట్టి ముందుగా ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఇప్పుడు ఏ విధంగా ఈ సర్వే ఫామ్ను సబ్మిట్ చేయాలనే చూద్దాం. అదేవిధంగా ఫైనల్లో ఒక సర్టిఫికేట్ కూడా జనరేట్ అవుతుంది. ఆ సర్టిఫికేట్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు పూర్తిగా చూద్దాం. ముందుగా ప్రాంతం వద్ద మీరు గ్రామీణ ప్రాంతంలో ఉన్నారా, పట్టణ ప్రాంతంలో ఉన్నారా అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ సర్వేలో చూపించే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మన యొక్క వ్యక్తిగతానికి సంబంధించినవి. అంటే ఒకరు చేసినవే మరొకరు చేయాలని లేదు. మనం ఏమనుకుంటున్నామో ఈ సర్వేలో మన యొక్క అభిప్రాయాలని ఈ సర్వే ద్వారా గవర్నమెంట్కి తెలియచేస్తున్నాం. కాబట్టి మీ యొక్క అభిప్రాయాలు ఏంటనేది ఈ సర్వే ద్వారా తెలియచేయండి. అదేవిధంగా నెక్స్ట్ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క కొత్త జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను పట్టణ ప్రాంతం ఇచ్చా కాబట్టి మున్సిపాలిటీ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క పేరుని టైప్ చేయండి. ఇక్కడ మీరు ఏ పేరు అయితే టైప్ చేశారో చివరిలో మీకు సర్టిఫికేట్ కూడా అదే పేరుతో మీకు డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి మీ యొక్క పేరు అనేది తప్పు లేకుండా ఇక్కడ టైప్ చేయండి. నెక్స్ట్ వయస్సును ఎంచుకోండి. ఇక్కడ మీకు ఎన్ని సంవత్సరాలు అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ జెండర్ అంటే మేలా ఫిమేలా అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా వృత్తి అంటే మీరు వీటిల్లో దేనికైతే సంబంధించిన వారు అవుతారో అది సెలెక్ట్ చేసుకోండి. ఇవి కాకుండా వేరే అనుకోండి, అప్పుడు ఇతరులు అని చెప్పేవండి. అప్పుడు ఇతర వృత్తి అయితే ఆ వృత్తి ఏంటనేది ఇక్కడ మీరు టైప్ చేయండి. ఈ విధంగా ఇతరులు ఇస్తే ఆ వృత్తిని టైప్ చేయండి. లేదు మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి ఇచ్చేసేయండి.
నెక్స్ట్ ఇక్కడ మన యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ తప్పు లేకుండా ఇక్కడ టైప్ చేయాలి. ఇక్కడ నుంచి మనకి సర్వే ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మొత్తం 11 రకాల క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా చివరిలో మన యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ టైప్ చేయవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ అంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి పేదరికానికి ప్రధాన కారణం ఏమిటి అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు. డ్రాప్ డౌన్ లిస్ట్ అంటాం దీన్ని. ఈ డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఆప్షన్స్ వస్తాయి. వీటిల్లో మీరు ఇట్లా పైకి కిందకి జరుపుకోవచ్చు అనమాట. దీంట్లో ఇక్కడ ఇచ్చిన అంటే ఇక్కడ మనం సొంతగా మనం ఏం టైప్ చేయలేం, ఇక్కడ ఇచ్చినట్లోనే మనం సెలెక్ట్ చేస్తాం. అది కూడా మూడిటిని మనం సెలెక్ట్ చేసుకోగలం. కాబట్టి మీరు మీ అభిప్రాయ ప్రకారం ఇక్కడ చూపించిన వాటిల్లో ఏదైతే అనుకుంటున్నారో వాటిని సెలెక్ట్ చేయండి. అలా సెలెక్ట్ చేయడానికి ఇలా మీరు క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఈ విధంగా రైట్ మార్క్ వస్తుంది. ఇలా మనం మూడిటిని సెలెక్ట్ చేయవచ్చు. అదే మనం నాలుగోది ఇద్దామని చూస్తే తీసుకోదనమాట. కాబట్టి ఈ విధంగా గరిష్టంగా మూడిటిని మాత్రమే సెలెక్ట్ చేయగలం. కాబట్టి ఇక్కడ వీటిలో చూపించేవి మీ అభిప్రాయ ప్రకారం మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో వాటినే ఇవ్వండి, ఎందుకంటే ఇది సర్వే కాబట్టి. నెక్స్ట్ రెండో క్వశ్చన్ వచ్చేసరికి పేదరహిత లక్ష్యాన్ని సాధించడంలో ప్రధాన సవాలుగా మీరు ఏది భావిస్తున్నారు? ఇందాకట్లాగానే కూడా సేమ్, కాకపోతే ఇక్కడ ఏంటంటే క్రింది ఆప్షన్లో ఒకదాన్నే ఎంచుకోండి. అంటే ఒకదాన్ని మాత్రమే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇందాక 3 ఇచ్చారు కాబట్టి 3, ఇప్పుడు ఒకటే ఇచ్చారు కాబట్టి ఒకదాన్ని సెలెక్ట్ చేయండి. మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో దానిని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ మూడోది వచ్చేసరికి మీ కుటుంబం మెరుగైన భవిష్యత్తు కోసం కోరుకునే ఆకాంక్షలు ఏమిటి అని చెప్పేసి ఇక్కడ మనం మూడోది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం గరిష్టంగా మూడింటిని సెలెక్ట్ చేసుకోవచ్చు మూడో క్వశ్చన్లో. నెక్స్ట్ నాలుగోది వచ్చేసరికి మీ అభిప్రాయం ప్రకారం మీ ప్రాంతంలో ఏ రకమైన ఉపాధి అవకాశాలు అత్యంత ప్రయోజనకరంగా ఉంటాయి? ఇక్కడ నాలుగో దానికి వచ్చేసరికి క్రింది ఆప్షన్లో ఒకదాన్నే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ అభిప్రాయ ప్రకారం మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో అది ఇవ్వండి. నెక్స్ట్ ఐదోది వచ్చేసరికి ధనవంతులు, ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్కు ఎలా సహకరించగలరు? ఇక్కడ ఈ ఐదో దాంట్లో కూడా మనం 3 ఆప్షన్స్ని సెలెక్ట్ చేయవచ్చు అన్నమాట. మూడింటిని మనం రైట్ మార్క్ ఇవ్వాలి. నెక్స్ట్ ఆరోది వచ్చేసరికి ప్రభుత్వం, ప్రైవేటు రంగం పేద కుటుంబాలకు ఎలా సహాయపడగలవు? ఈ ఆరో దాంట్లో కూడా మనం మూడింటిని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏడోది వచ్చేసరికి మీ ప్రాంతంలో మీరు ఏ రకమైన కమ్యూనిటీ ప్రాజెక్టులను చూడాలనుకుంటున్నారు? ఇక్కడ మనం రెండింటిని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఇచ్చినట్లు కంపల్సరీగా మనం రెండింటిని, అంటే గరిష్టంగా రెండింటిని మాత్రమే సెలెక్ట్ చేయగలం. నెక్స్ట్ ఎనిమిదోది వచ్చేసరికి ప్రజలు ఈ విధానాన్ని అమలు చేయడంలో ఎలా పాల్గొనగలరు? ఇక్కడ ఈ చూపించిన దాంట్లో మనం మూడింటిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ తొమ్మిదోది వచ్చేసరికి దయచేసి ప్రైవేట్ వర్గానికి తగిన పేరును సూచించండి. ఇక్కడ మనం గరిష్టంగా 5టిని సెలెక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ పదోది వచ్చేసరికి దయచేసి ఆశావహుల వర్గానికి తగిన పేరును సూచించండి. దీంట్లో కూడా మనం గరిష్టంగా 5టిని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. దయచేసి P4 నినాదానికి తగిన పేరును సూచించండి. ఇక్కడ గరిష్టంగా మనం 5టిని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ 11 వరకు మనం ఆప్షన్స్ని సెలెక్ట్ చేస్తాం. నెక్స్ట్ ఒక లాస్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం పేదరికాన్ని తగ్గించేందుకు మనం మరింత ఏం చేయగలము అనేది ఇక్కడ మన యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ మనం టైప్ చేయవచ్చు అనమాట. పైన ఉన్న ఆప్షన్స్ని సెలెక్ట్ చేసాం. ఇక్కడ లాస్ట్లో వచ్చేసరికి మనం మ్యాటర్ని కంపల్సరీగా టైప్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది కదా, ఈ క్యాప్చా కోడ్ స్మాల్ లెటర్స్లో ఉన్నవి, క్యాపిటల్ లెటర్స్లో ఉన్నవి, నెంబర్స్ యాజ్ it ఈస్గా అలాగే ఇచ్చేసేసి enter the text in the image ఉంది కదా, ఇక్కడ ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే విజయం అని చెప్పి ఈ విధంగా మనకు చూపిస్తుంది. అదేవిధంగా ఫైనల్లో మనకి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా మనకి పీడిఎఫ్లోకి డౌన్లోడ్ అవుతుంది. మనం ఈ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం కావాలనుకుంటే మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. దాని కొరకు మీరు ప్రింట్ మీద క్లిక్ చేయండి. ప్రింట్ మీద క్లిక్ చేసిన తర్వాత సేవ్ యాజ్ పీడిఎఫ్ అని చెప్పి వస్తుంది. నెక్స్ట్ మరలా పీడిఎఫ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన మెమరీ కార్డులోకి ఈ పీడిఎఫ్ ఫైల్ అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్వర్ణాంధ్ర P4 సర్వేను ఈ విధంగా మనం సబ్మిట్ చేయవచ్చు. ఈ స్వర్ణాంధ్ర P4 survey link అనేది amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేసేసి ఈ లింక్ని ఈజీగా ఓపెన్ చేసేసి ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఈ విధంగా మనం కంప్లీట్ చేయవచ్చు.